ఓం శ్రీ పరమాత్మనే నమః. అరణ్యకాండము 62వ సర్గము వింటూ ఉన్నాము. రామలక్ష్మణులు ఇద్దరు వనమంతటను పూర్తిగా వెదికిన తర్వాత కూడా సీత కనబడకపోవటచే రాముడు నిట్టూర్పులు విడిచుచూ దుఃఖముతో ఈ విధముగా అంటూ ఉన్నాడు. ఓ సుందరి, లోక పూజ్యురాలువైన ఓ సాధ్వి, నువ్వు ఎటుపోయితివి? ఇట్లు ఆపదల పాలుగొడిచే కైకేయీదేవి కోరిక నెరవేరినది. నేను సీతతో కూడి వనములకు వచ్చి తిని. అయితే సీత లేకుండా ఒంటరిగా మళ్ళీ అయోధ్య అంతఃపురమున ఎట్లు అడుగిడగలను? అట్టి స్థితిలో జనులు నన్ను గూర్చి, ప్రజలు నన్ను గూర్చి రాముడు అసమర్థుడు, దయలేనివాడు అని చులకన భావనతో చెప్పుకుందరు. సీతను కోల్పోవుటచే నా పిరికితనము వెల్లడి అగును. సీత లేకుండా నేను అయోధ్యపురికి ఎట్లు వెళ్ళగలను? అంటే వాళ్ళ అరణ్యవాసం పూర్తి కావస్తుంది. 14 సంవత్సరాల వనవాస కాలంలో 13 సంవత్సరములు పూర్తి అయిపోయాయి. ఇక వనవాసం పూర్తయ్యే సమయంలో ఈ సంఘటన జరగడం శ్రీరామునకు ఎంతో బాధ కలిగిస్తూ ఉంది. ఇప్పుడు నేను సీత లేకుండా వనవాసం ముగించుకొని ఎట్లు అయోధ్యకు వెళ్ళగలను? నేను అయోధ్యకు వెళ్ళినప్పుడు మిథిలాధిపతి అయిన జనకుడు, అంటే సీతగారి తండ్రి, మా క్షేమ సమాచారముల గురించి ప్రస్తావించును. అప్పుడు ఆయనకు నేను ఏమని సమాధానం చెప్పగలను? నా ప్రక్కన సీత లేకుండాను గమనించి ఆ విదేహరాజు కూతురిపై గల వాత్సల్యముతో మిగుల పరితపించును. భరతుని పాలనలో సుసంపన్నమయ్యున్న అయోధ్యాపురమును ఇక నేను వెళ్ళజాలను. జానకి తోడు లేకుండా స్వర్గము కూడా నాకు శూన్యముగా కనిపిస్తున్నది. ఓ లక్ష్మణ, నన్ను నీవు ఎంతగా ఓదార్చినను ఇంక నేను జీవింపజాలను. సీత లేకుండా ఒక్క క్షణం కూడా నేను జీవించలేను. నన్ను ఇక్కడే వదిలిపెట్టి నీవు భరతుని దగ్గరికి వెళ్ళుము. ఈ కోసల రాజ్యమును భరతుడుకు పాలింపుమని శ్రీరాముని ఆదేశముగా చెప్పుము. నాయనా లక్ష్మణ, శోకమున మునిగియున్న నా కౌసల్య మాతకు, తల్లి సుమిత్రాదేవికి, కైకేయి దేవికి నమస్కారములు తెలిపి కౌసల్యమాతను ప్రత్యేకముగా రక్షించుచుండుము. ఇది నా ఆజ్ఞ. నా మాటను నువ్వు జవదాటవు కదా.
నా సీత కనిపించపోయిన విషయమును నా తల్లికి తప్పకుండా చెప్పుము. చక్కని కురులు గల సీతాదేవి కనిపించకపోవటిచే శ్రీరాముడు దైన్యముతో బాధపడుతూ చిన్న బోయిన ముఖంతో లక్ష్మణునితో ఈ విషయము చెప్పెను. అప్పుడు లక్ష్మణుడు భయపడెను, కలత చెందిన వాడై మిక్కిలి ఆందోళనకు గురి అయ్యను. రాముడు అడవిలోనే ఉండిపోతాను, నేను ఇంక బ్రతకను, చనిపోతాను, నువ్వు వెళ్ళిపో, ఇంక నేను అయోధ్యకు రాలేను సీత లేకుండా అని అన్నప్పుడు, ఎందుకంటే రాముడు చెప్పిన మాటని లక్ష్మణుడు జవదాటలేడు కాబట్టి ఒక్కసారిగా దుఃఖితుడై ఏమి చెయ్యాలో తోచని వాడై ఆయన ఆందోళనకు గురి అయ్యను. రాముడు లక్ష్మణుని చూచి, దుఃఖితుడై ఉన్న లక్ష్మణుని చూచి వేడి నిట్టూర్పులు విడిచుచు వచ్చి పడిన క్లేశములకు అనువుగా ఈ విధముగా అంటూ ఉన్నాడు. ఓ లక్ష్మణ, మొదట రాజ్యాధికారము చేజారిపోయినది, నేను బంధువులకు దూరమైతిని, ఆ తర్వాత తండ్రిని పోగొట్టుకుంటుని, తల్లి ఎడబాటుకు లోననీతిని, ఇవన్నీను గుర్తుకు వచ్చుచు నాకు శోకము ఎక్కువైనప్పుడు సీత తోడుగా ఉండటం వలన నాలోని దుఃఖము తగ్గుతూ ఉండేది. కానీ ఇప్పుడు ఆ సీత కూడా నాకు లేకుండా పోయినది. ఉత్తమరాలైన సీత మిక్కిలి భయస్థురాలు. ఏదైనా రాక్షసుడు ఆమెను బలవంతంగా అపహరించి ఆకాశ మార్గమును తీసుకుని పోయి ఉండొచ్చును. జానకి అప్పుడు ఆ రాక్షసుని భయమునకు మిక్కిలి పీలపోయిన కంఠముతో ఏడ్చుచూ ఏడ్చుచూ రామా రామా అని కేకలు పెట్టి పెనుగులాడుచూ ఉండెను. సీతాదేవి ముఖం నుండి వెలువడిన వచనములు ఆహ్లాదము గొలిపిడివి. ఆమె ఇప్పుడు కళావిహీనమయ్యుండును. సౌశీల్యము గల నా ధర్మపత్ని ఎల్లప్పుడూ బంగారు ఆభరణములతో శోభిల్లుచుండెను. ఇప్పుడు పచ్చి నెత్తురు త్రాగి రాక్షసులు ఆమె రక్తమును త్రాగియుందురు. నా ఎడబాటునకు లోనై ఆ నిర్జనమునందు ఒంటరిగా ఆమెను రాక్షసులు అపహరించి లాక్కొని పోయి ఉందురు. ఆమె క్రౌంచ పక్షి వలె దైన్యముగా బిగ్గరగా కేకలు పెట్టుచూ ఉండెను. ఓ లక్ష్మణ, ఉదార స్వభావం గల సీత ఈ శిలా తలపములపై కూర్చొని మనోహరమైన చిరునవ్వు చిందించుచు మనతో ఎన్నో విషయములు ముచ్చటించినది కదా, అది నీకు కూడా తెలుసు కదా. ఓ ఈ గోదావరి నదులలో మిగిలి వాసికిక్కినది నా ప్రియమైన సీత ఎప్పుడు ఈ నదిని చూచి ముచ్చటపడేది. బహుశా ఇప్పుడు ఆమె నదికి వెళ్ళి ఉండేనేమో. కానీ నేను లేకుండా ఎప్పుడుగా ఒంటరిగా ఎప్పుడు ఆమె వెళ్ళలేదు, ఆమె ఎప్పుడు ఒంటరిగా వెళ్ళదు కదా అని రాముడు అంటూ ఉన్నాడు. ఇట్లు శోక పరవశుడై నిస్పృహతో విలపించుచున్న రామునితో లక్ష్మణుడు ఈ విధముగా అంటూ ఉన్నాడు. ఓ పూజ్యుడా, శోకమును వీడుము, ధైర్యము వహింపుము, నిరాశ పడకము, ఉత్సాహముతో వెదకవలెను. లోకములో ఉత్సాహవంతులు ఎట్టి క్లిష్ట కార్యములైనను లోకములో ఉత్సాహవంతులు ఎట్టి క్లిష్ట కార్యములందైనను కృంగిపోరు. మీరు పరాక్రమశాలి, మీరు ఇలా నిరాశపడడం మంచిది కాదు అని ఆర్తితో లక్ష్మణుడు ఓదార్చుచు ఉన్న శ్రీరాముడు అతని మాటలను చెవిని బట్టలేదు. అతను దుఃఖముతో కూరుకొని పోయి ఉండెను. అలా దుఃఖితుడై ఉన్న రామునితో ఈ విధముగా అంటున్నాడు. 63వ సర్గము ఇక్కడికి సమాప్తమైంది. 64వ సర్గములో ఏమంటూ ఉన్నాడు? లక్ష్మణుడు రాముడితో ఈ విధముగా అంటూ ఉన్నాడు. రమ్యమైన గోదావరి నది ఒడ్డుకు వెళ్ళి నేను చూసి వచ్చేదను అని లక్ష్మణుడు గోదావరి నది ఒడ్డుకు వెళ్ళెను. చక్కని రేవులు గల నదీ తీరం అందంతటను వైదేహి కొరకు బాగ్గా వెదికి వచ్చి శ్రీరామునితో ఇట్లా అంటూ ఉన్నాడు. నేనెంతగా గాలించినను అందెచ్చట్ను సీతాదేవి జాడ కనబడలేదు. ఆమె కొరకు బిగ్గరగా కేకలు వేసి తిని అయినను ఆమె ఎక్కడా కనిపించడం లేదు అని లక్ష్మణులు చెప్పిన మాటలు విని శ్రీరాముడు ఇంకా సంతాపంతో కృంగిపోతూ ఆమెను వెతుకటానికి రాముడు కూడా తానే స్వయముగా వెళ్ళి ఆ గోదావరి నది తీరమున వెతికెను. సీతా సీతా అని బిగ్గరగా కేకలు పెట్టెను. రావణుడు సీతాదేవిని అపహరించుకొని పోయిన విషయమును అచట గల వివిధములకు ప్రాణులు కానీ గోదావరి నది కానీ తెలుపలేదు. అతడి ప్రాణులన్నీ ఎంతయో ప్రేరేపించినను, రాముడు శోకమగ్నుడు ఎంతగా ప్రార్థించినను గోదావరి నది మాత్రము ఒక్క మాట కూడా పలకలేదు. ఆ రావణుని యొక్క భయంకర క్రూర కర్మలను తలంచుకొని భయపడిన ఆ నది వైదేహిని గూర్చి ఏమీ పలకలేదు. సీత కనబడకపోవటచే కృషించి ఉన్న రాముడు ఆమె జాడ విషయమైన నది మౌనం వహించుటను నిరాశకు లోనై సౌమిత్రితో ఇట్లా అంటూ ఉన్నాడు. తర్వాత శ్లోకాలు మనము రేపు విందాము. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్. ఓం.